నందమూరి బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ అనే బదులు నిన్న అతను మాట్లాడిన మాటలు, మానసిక రోగులందరూ కూడా మానసిక రోగులు, మానసికంగా పిచ్చిపట్టి మెంటల్ హాస్పిటల్లో చేరి నిజంగా బాలకృష్ణ నేను అడుగుతా ఉన్నా, ఎన్టీ రామారావు గారు నీకు జన్మనిచ్చుంటాడు, జన్మనిచ్చాడు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నీకు పునర్జన్మనిచ్చాడు. అది మర్చిపోయావు, అది మర్చిపోయావు. నువ్వు నందమూరి తారక రామారావు, ఎన్టీ రామారావు గారు వారసుడువా బాలకృష్ణ? నందమూరి తారక రామారావు గారు వారసుడైతే ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీకి అధ్యక్షుడు ఎవరు అవ్వాలా? నందమూరి బాలకృష్ణ అవ్వాలా. మరి నారా చంద్రబాబు నాయుడు ఎట్టయ్యాడు? మీకు విలువలు ఉన్నాయా? మీ నాన్నే చెప్పులు రాళ్ళు కర్రలు పెట్టి కొడితే చంద్రబాబు నాయుడు సంకనాకి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ఆ భాష అది కరెక్టేనా? కరెక్టేనా? నందమూరి బాలకృష్ణ కాదు నువ్వు, నీ పేరు మార్చుకో, నారా బాలకృష్ణ అని పెట్టుకో. ఎందుకంటే వారసత్వం అనేది ఒక వీరత్వం, వారసత్వం అనేది ఒక వీరత్వం. ఎన్టీ రామారావు గారు వారసుడు అయితే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అవుతావు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారసత్వం ఒకడిస్తే తీసుకునేది కదరా బాబు, జనం ఇస్తే తీసుకునేది. అసలు కంపేర్ చేసుకోవచ్చు, అసలు మీరు కంపేర్ చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని అనే స్థాయి అని నేను అన్నగాని అంటానికి మాట ఎట్లా వచ్చింది?
బాలకృష్ణ అంటే నువ్వు ఎట్లా వచ్చావు అనేది చాలామంది సోషల్ మీడియా నేను అంటున్నారు, కానీ నేనైతే నేను మిమ్మల్ని కించపరిచేట్టుగా మాట్లాడట్లా. బాలకృష్ణ అనే వ్యక్తి నిన్న నిండు సభలో ఎవరిని తిట్టాడు? ఎవరిని తిట్టాడు? సరే, మమ్మల్ని అంటే అంటావులే, మా లీడర్ని, మా లీడర్ అంటే మీ అందరికి కూడా భయం కాబట్టి ప్రతోడు సన్నాసులు అందరూ మాట్లాడతారు సైకో సైకో అని, ఇవన్నీ జనరల్గా. బాలకృష్ణ నిండు సభలో ఎవరిని తిట్టాడు? Chiranjeevi ని, Chiranjeevi గారిని తిట్టాడు. Chiranjeevi గారిని కించపరిచే విధంగా వాడు వీడు అని సంబ సంబోధించాడు. Chiranjeevi అంటే pawan kalayan గారి, pawan kalayan అన్నయ్య Chiranjeevi గారిని నిండు సభలో బాలకృష్ణ వాడు వీడు అని చెప్పేసి Chiranjeevi గారిని తిడితే, తిట్టి సుమారుగా ఇరవై నాలుగు గంటలు అవుతూ ఉంది, ఇరవై గంటలు దాటిపోయి ఉంటుంది అనుకుంటా. pawan kalayan ఎందుకు స్పందించలేదని అడుగుతా ఉన్నా. pawan kalayan ఎందుకు స్పందించలేదు? నీ రక్త సంబంధికుడు, మీ స్వయాన అన్నయ్య, నీకు అన్ని విధాలా ఈ రోజున నువ్వు ఈ స్థాయికి రావడానికి కారకుడు. ఒక పక్కన సినిమా పరంగా, ఒక పక్కన రాజకీయ పరంగా అన్ని విధాలా కూడా Chiranjeevi గారు కారకుడు. అటువంటి Chiranjeevi గారిని పేటేకిపోయి వాడు వీడని పదజాలంతో మాట్లాడితే ఇరవై నాలుగు గంటలు అవుతా ఉన్నా కానీ pawan kalayan ఎందుకు స్పందించలేదని అడుగుతా ఉన్నా. జనసేన పార్టీని అడుగుతా ఉన్నా. జనసేన పార్టీని అభిమానించే pawan kalayan అభిమానులు కానీ, Chiranjeevi అభిమానులు కానీ ఆ పార్టీ యావత్తుని అడుగుతా ఉన్నా, ఎందుకు మీరు స్పందించలేదని అడుగుతా ఉన్నా. నిన్న స్వయంగా Chiranjeevi గారు ఎక్కడో ఇతర దేశాల్లో ఉండి కూడా స్పందించాడు. జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గౌరవించారు. నేను నా భార్య వస్తే వెళితే గౌరవప్రదంగా ఇంట్లోకి తీసుకెళ్ళి చక్కగా భోజనం పెట్టి గౌరవించి బయటకు వచ్చి నన్ను పంపించారు అని చెప్పి చెప్పారు. దీనికి సమాధానం ఎవరు చెప్పారు? pawan kalayan చెప్పాలా? స్పందించమని మీడియా మిత్రుల ద్వారా అడుగుతా ఉన్నా. మీ అన్నయ్య మీద నీకేమాత్రం అభిమానం ఉన్నా, నీ రక్త సంబంధీకుడు మీ అన్నయ్యని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడితే నువ్వు స్పందించమని అడుగుతా ఉన్నా. Number one. Number two, నీ సహచర మంత్రి, నీ జనసేన మంత్రి దుర్గేష్ను ఉద్దేశించి వాడు వీడు అని చెప్పేసి నిండు సభలో దుర్గేష్ ఉంటే తిడితే దీని మీద మీ స్పందన ఏంటి? జనసేన పార్టీ చీమునెత్తురు లేదా? విలువలు విశ్వసనీయత లేదా? చెప్పాలా? అంటే అసెంబ్లీ అంటే గౌరవం లేదు, pawan kalayan అంటే గౌరవం లేదు, Chiranjeevi అంటే గౌరవం లేదు, దుర్గేష్ అంటే గౌరవం లేదు. ఒక పక్కన కామినేని శ్రీనివాసన్ అయితే పచ్చిబూతులే. కామినేని శ్రీనివాసన్ నాకు తెలిసి బీజేపీ పార్టీ అనుకుంటా, బీజేపీ పార్టీ. దీని మీద వాళ్ళు కూడా స్పందించాలా? వాళ్ళు కూడా స్పందించాలా? ఇన్ని రకాలుగా అసెంబ్లీ హౌస్లో ఇది ప్రజలు అంటే ప్రజలంటే అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని వేలెత్తి చూపేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని నిండు సభలో చెప్పేటప్పుడు మీకు విదేశాల నుంచి Chiranjeevi గారు పంపించిన సందేశాన్ని ఒకసారి చూడండి. గౌరవం అనేది, విలువలు అనేది, వ్యక్తిత్వం అనేది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పుట్టుకలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చే గౌరవం. సినీ ప్రముఖులను అడగండి, రాజమౌళి గారిని అడగండి, ప్రభాస్ని అడగండి, మహేష్ బాబుని అడగండి, ఆ రోజు వచ్చిన సినిమా ఇండస్ట్రీని అడగండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా వాళ్ళని పలకరించాడు, గౌరవించాడో వాళ్ళని అడగండి. ఈ పనికి మాలిన సభలో ఈ చర్చ అవసరమా మీకు?
మీరా సైకోగాళ్ళు? ఎవరు సైకోలు? ఈరోజు ప్రజలు సమాజం అనుకుంటా ఉంది, ఇటువంటి చండాల పోలనా మనం అసెంబ్లీకి పంపించింది, ఇటువంటి సైకోగాళ్ళ మనం అసెంబ్లీకి పంపించింది. సంవత్సర కాలం పాటు చంద్రబాబు నాయుడు ఏదో చెప్తాడు, ఏదో చేస్తాడు, ఏదో చెయ్యబోతాడని చెప్తా ఉంటే చేస్తాడని చెప్తాడేమో అనుకుంటే ఓ దాకా ఆడిపోసుకుంటా జగన్ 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 నామస్మరణేరా మీకు బతుకులు. భయం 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 జగన్ అంటే. కాంట్రాక్టర్ల కంట కంపెనీల కంట జగన్ రాడు అని రాసిస్తారంట. ఏంట్రా మీరు రాసిచ్చేది? ఏంది మీరు రాసిచ్చేది? వాళ్ళే చెప్తా ఉన్నారు, ఏ గొంతుక విన్నా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవబోతా ఉంది. ఎవరైనా మన రాష్ట్రం కాదు పక్క రాష్ట్రాలు వెళ్ళండి, ఎక్కడ చూసుకున్నా సరే వచ్చే జగనే, వచ్చే జగనే, జగనే, జగనే. చంద్రబాబు పోతాడు పోతాడు పోతాడు. ఏ మేము అంటున్నామా? మీ అసెంబ్లీ లాబీలో మీ ఎమ్మెల్యేలు ఒకడికొకడు చెవులు కొరుక్కొని సస్తున్నారు. ఓకేనా?
అంటే జగన్ గారి మీటింగ్ కావచ్చు, Chiranjeevi గారి మీటింగ్ కావచ్చు, ఒక కామెంట్ అన్న విషయాలన్నీ కూడా డైవర్ట్ చేస్తారు, ఇలాంటి విషయాలు హైలైట్ అవుతాయి. లేకపోతే సభ ముగుస్తుంది కూడా వర్షాకాలం అన్నారు.
పది రోజులు అనుకుంటా, నిన్నే చూసా. ఆ సీట్లో కూర్చున్న అయ్యన్న పాత్రుడు కూడా బాగా బాధపడుతున్నాడు పాపం, తగ్గుతున్నమ్మా అంటూ. అతని గురించి ఎవడో తెలియదు అనుకున్నాడేమో. ఓ పక్కన స్పీకరు, ఓ పక్కన డిప్యూటీ స్పీకరు, పక్కనేమో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతా ఉంటే తానా తందానని చెప్పేసి స్పీకర్ చైర్లో కూర్చొని చెప్తా ఉన్నారు. మీరు మీ అసెంబ్లీ ఒక్క ప్రజా సమస్యను చర్చించారా, పరిష్కరించారా? యూరియా గురించి అల్లాడుతూ ఉన్నారు రా బాబు రైతులు. యూరియా కావాలని చెప్పేసి క్యూ లైన్లో నిలబడి పాపం అల్లాడుతుంటావు. కనీసం ఎవడన్నా మంత్రి ఏమో యూరియా ఉందంటాడు, ముఖ్యమంత్రి ఏమో యూరియా ఉందంటాడు, ఆ పక్కనేమో ఆ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి. మేము చెప్పామా? మేము చెప్పామా? వరదరాజుల రెడ్డి ఏం మాట్లాడాడు తీమనండి. లైన్లో నిలబడతా ఉన్నారు, కొట్టుకుంటా ఉన్నారు, యూరియా బ్లాక్ మార్కెట్లో అమ్ముతా ఉన్నారు అన్న మాట చెప్పాడా లేదని అడుగుతా ఉన్నా అసెంబ్లీ సాక్షిగా.
బోండా ఉమా ఏం మాట్లాడాడు? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మొత్తం కూడా గాడి తప్పింది, మొత్తం కూడా దోచుకు తింటా ఉన్నారు, అక్కడ సంబంధించిన మంత్రి దొరకటే లేదు, దొరకట్లేదు, మేము పోయినా దొరకట్లా, అధికారులు పోయినా దొరకట్లేదని చెప్తా ఉన్నాడు. ఒకళ్ళు కాదు, రోడ్లు లేవు అంటున్నారు. రోడ్లు మేము వస్తే రోడ్లు అన్నీ వేసేస్తాం. ఏ ఏడేస్తారు రోడ్లు? యూరియా లేదు, గిట్టుబాటు ధరలు లేవు, ఎరువుల ధరలు తగ్గేది లేదు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, థర్మల్ స్టేషన్లో ఉన్న బూడిద మొత్తం ప్రైవేటీకరణ, ఎమ్మెల్యేలు దోపిడీ దోపిడీ దోపిడీ, దోచుకోవటం దోచుకోవటం దోచుకోవటం, ఇది తప్ప కూటమి ప్రభుత్వం కుదేలైపోయింది. సంవత్సరంన్నర కాలంలోనే సంఖ నాగిపోయింది. ప్రజా సమస్యలు లేవు, ఏమి లేవు, గాలి కుదిలి పారేసి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే కార్యక్రమంగా పెట్టుకున్నారు. బుద్ధి ఉందా మీకు?
అంటే నిన్న నిన్న చంద్రబాబు గారు కామెంట్ చేశారు సభలోనే, నాకు నిజంగా రాజకీయ కక్ష లేదు, రాజకీయ కక్ష ఉంటే కనుక అధికారంలోకి వచ్చిన మొదటి రోజునే ys jagan అరెస్ట్ చేసేవాడిని.
ఏముందని అరెస్ట్?
Please subscribe dot news.